రుచికరమైన కొబ్బరి మామిడి పచ్చడి అండి. ఇదేమో కొబ్బరి తురుము, ఇది మామిడికాయ తురుము. ఇందులో ఉప్పు ఉప్పు తగినంత ఉప్పు, పసుపు పసుపు కారం ఇవన్నీ కలిపి ఈ కొబ్బరి తురుములో ఇవన్నీ కలపాలండి. ఇవన్నీ కలిపి ఇలా ఇందులో పోపు కూడా వేసేస్తే పోపు కూడా వేసి చక్కగా కలిపితే రుచికరమైన కొబ్బరి మామిడి పచ్చడి తయారండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. సే కొబ్బరి తురుము, మామిడి తురుము రెండు సమాన పాళ్ళు ఉండాలండి. ఇంకా కారం తగినంత ఉప్పు, కొద్దిగా మెంతి పొడి, ఎక్కువ వేసుకోవద్దండి, చేదు వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.